హాయ్ అండి, అందరికీ నమస్కారము. మీరు చూస్తున్నారు పవర్ఫుల్ orginal marugumandu అండి. అలాగే marlamathangi చెట్టు. ఈ marugumandu అనేది ఎవరికి పెట్టాలంటే ఎవరైతే మీ మాట వినాలి అనే వాళ్ళకి పెట్టాలండి. ఎంత మొండి వ్యక్తి అయినా సరే ఈ marugumandu పెడితే పూర్తిగా మీ వశం కావాల్సిందే, మీ మాట వినాల్సిందే. ఈ marugumandu అనేది ఎవరికి పెట్టాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాము. ఈ మరుగుమందుని భర్త కానీ భార్య కానీ మాట వినకుండా, అలాగే ఎదురు మాట్లాడడము, కొట్టడము, తిట్టడము, అనుమానించడం ఇలాంటి పని చేస్తుంటే ఈ marugumandu భర్త భార్యకి, భార్య భర్తకి పెట్టొచ్చు. అలాగే అత్త కోడల మధ్య సమస్య ఉన్నా కూడా ఈ మందు పెట్టొచ్చండి. ఈ మందు పెట్టలేని పరిస్థితుల్లో పూర్తి పేరు ఫోటోల ద్వారా వశీకరణ పూజ చేస్తాము. ఈ వశీకరణ పూజకి మీరు రావాల్సి వస్తుందండి మా తాండకి. అదేవిధంగా ఈ మరుగుమందులో రెండు రకాలు, ఒకటి పసరు అంటే ఇక్కడ కనిపించే లిక్విడ్, రెండోది వచ్చేసి పౌడర్ అండి. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి కాల్ చేసి ఈ మందుని తీసుకోగలరు. ఈ లిక్విడ్ మనం బట్టలకి, చెప్పులకి, తలకి పూయడానికి, పౌడర్ని తినే తాగే దాంట్లో.